సరసస్వర సురచరీ గమనమౌ సామవేద సారమిది, సరసస్వర సురచరీ గమనమౌ సామవేద సారమిది, నీ పాడిన జీవన గీతం ఈ గీతం. విరించినై విరచించి తిని ఈ కవచం, విపంచినై వినిపించి తిని ఈ గీతం. నీ రాతకు ఎంత సత్యం ఉందో చూతువు బ్రహ్మయ్యా, నీ సాక్ష్యం ఎంత విలువైందో ఓ అగ్ని చూడయ్యా. నువ్వు రామ్మ ఓ అరుంధతి, ఇదే నీ దర్శన ఫలమైతే ఎటైనా దాగిపోమ్మమ్మ. నిజంగా పెళ్ళికి బలముంటే సూటిగా ఇటు దిగి రావమ్మా. పొరపాటున చేజారిన తరుణం దిగి వస్తుందా? ప్రతి పూట కపుటలా తన పాఠం వివరిస్తుందా? మన కోసమే తనలో తను రగిలి రవి తపినంత కనుమూసిన తరువాతని పెను చీకటి చెబుతుందా? ఆశలు రేపిన అడి ఆశలు చూపిన సాగే జీవితం అడుగైనా సాగదుగా. నిన్న రేపిన అడి ఆశలు చూపిన సాగే జీవితం అడుగైనా సాగదుగా. నిన్న రాత్రి పీడకలకు నేడు తలుచుకుంటే నిద్ర మానుకోగలమా? ఎంత మంచి స్వప్నమైనా అందులోనే ఉంటూ లేవకుండా ఉండగలమా? కలలు గన్నవి కలలే అని తెలిసినదే తెలివమ్మా. కలతలని నీ కిలకిలతో కలివేయక చిలకమ్మ, నవ్వి నీ కళ్ళలో లేదా జాబిలి, నవ్వి ముంగిళ్ళలో రోజు దీపావళి. ఎండలను దండిస్తామా, వానలను చిందిస్తామా, చలినేటితో నరిమేస్తామా జీపొమ్మని, కస్సుమని కలహిస్తామా, ఉస్సురని విలిపిస్తామా, రోజులతో రాజీ పడమా సర్లిమ్మని. సాటి మనుషులతో మాత్రం సాగనని ఎందుకు పంతం, పూటకొక పేచీ పడుతూ ఏం సాధిస్తామంటే ఏం చెబుతాం? ఎక్కిళ్ళే పెట్టి ఏడుస్తుంటే కష్టం పోతుందా కదా, మరెందుకు గోల? అయ్యయ్యో పాపం అంటే ఏదో లాభం వస్తుందా? వృధా ప్రయాసపడాలా? నిన్నిలా చేరేదాకా ఎన్నడూ నిదరే రాక కమ్మని కలలో అయినా నిన్ను చూడలేదే. నువ్విలా కనిపించాక జన్మలో ఎప్పుడూ ఇంకా రెప్పపాటైనా లేక చూడాలనుంది.
కొందరికి పాట ఒక చెప్తున్నట్టుంది.
నా కోసమే అన్వేషణ నీడల్లె వెంట ఉండగా కాసేపిలా కవ్వించన నీ మధుర స్వప్నమైలా. ప్రేమ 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 ప్రేమ. కిటకిట తలుపులు తెరిచిన కనులకు సూర్యోదయం, అటు ఇటు తిరుగుతూ అలసిన మనసుకు చంద్రోదయం. మాట పలుకు తెలియనిది మాటున ఉండే మూగమది, కమ్మని తలుపుల కావ్యమయి కవితలు రాసే మౌనమది. రాగల రోజుల ఊహలకి స్వాగతమిచ్చే రాగమది, శృతిలయలెరుగని ఊపిరికి స్వరములు కూర్చే గానమది. ఋతువుల రంగులు మార్చేది కల్పన కలిగిన మది భావం, బ్రతుకును పాటగా మలిచేది మనసున కదిలిన మృదునాదం. ప్రతిరోజు ఒక సూర్యుడై నన్ను నిదుర లేపాలని, ప్రతిరేయి పసిపాపవై నీ ఒడిని చేరాలని, కోరికి ఒక జన్మ కావాలని, అది తీరకి మరు జన్మ రావాలని, కోరికి ఒక జన్మ కావాలని, తీరకి మరు జన్మ రావాలని, వలపులే రెక్కలుగా వెలుగులే దిక్కులుగా ఎగిరిపోవాలని. పాడవే పాడవే కోయిలా, పాడుతూ పరవశించు జన్మ జన్మలా. నా గొంతు శృతిలోనా, నా గుండె లయలోనా, పాడవి పాడవి కోయిలా, పాడుతూ పరవశించు జన్మ జన్మలా. నీ నవ్వే చాలు పూబంతి చామంతి, మించా నిన్ను వాసంతి మాలతి. ఆ మాటే చాలు నిలువంక రాయిక, ప్రేమిస్తా నిన్ను సందేహం లేదికా.
విలాసాల దారి కాస, సరాగాల గాలమేస, కులాసాల పూలు కోస, వయ్యారాల మాల వేస, మరో నవ్వు నవ్వరాదే. ఒక గడియ కౌగిలి బిగించి నా ఊపిరాపవి ఓ చెలియా, నీ గుండెలో గిలినే చేరా, నన్ను కొంచెం హత్తుకో చెలికాడా. చినుకంటి చిరుమాట, వెలుగంటి ఆ చూపు, దేహమిక మట్టిలో కలిసిపోయే వరకు ఓర్చును. ప్రాణం నా చెంతనుండగను నువ్వు మరణించిపోవుటెలా? అరే నీ జీవమే నేనేనయ్యా, చెంపలందు మరణమైన మాయమయా. పసుపు తాడు ఒకటి మహాభాగ్యమై బ్రతుకుతుంది పడతి పతి లోకమై. మగని మంచి కోసం పడే ఆర్తిలో సతిని మించగలరా మరి ఆప్తులు? ఏ పూజ చేసినా, ఏ నోము నోచినా, ఏ స్వార్థము లేని త్యాగం భార్యగా రూపమి పొందగా అపురూపమైనదమ్మ ఆడ జన్మ. ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మ. ఇవ్వడమే నేర్పగల ఈ ప్రేమ తన కొరకు ఏ సిరిని అడగదు గదా. నవ్వడమే చూపగల ఈ ప్రేమ మంటలని వెన్నెలగా మార్చును కదా. గాలికి గంధపు పూయడమే పూలకు తెలియని ప్రేమ సుధా, రాలిన పువ్వుల జ్ఞాపకమే కాలం చదివే ప్రేమ కథ. ప్రియమైన తన వారి సుఖశాంతు.